నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు XUV 500 W8 వచ్చేసి ఇది యూట్యూబ్లో వీడియో చేసినామండి. 2013 model, 8 seater sorry 7 seater vehicle. మన ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు నడుతుందని చెప్పినా కదా. ఆంధ్రప్రదేశ్ నుంచి వైజాగ్ అన్న వాళ్ళు వచ్చి తీసుకున్నారు. ఇది మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్, మేము అమ్మించినాము. డైరెక్ట్ ఓనర్ను కూడా పిలిపించినాం. ఓనర్ను పిలిపించి వాళ్ళకే డైరెక్ట్ మాట్లాడించినాం. వాళ్ళ మాటల్లోనే ఇందాం. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించి వాళ్ళ మాటల్లోనే ఒకసారి ఇందాం చూడండి. చూసుకోవచ్చు W8 వచ్చేసి దీనికి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ముందు ఇటు 3 అటు 3, ఇటు సీటుకు అటు సీటుకు మొత్తం. XUV 500 సీట్లు మాత్రం కుట్టించుకోవాలి, షోరూమ్ తెచ్చిన సీట్లే చెప్పినాం అన్న వాళ్ళకు. దా ఫ్రెండ్స్, వెహికల్ చూసిర్రు కదా. వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళు వచ్చేసి అన్న ఏం పేరు అన్న?
అవినాష్ అన్న.
అవినాష్ అప్పారావు అన్న, అప్పారావు అన్న అవినాష్ ఇద్దరు నిన్న బయలుదేరి ఇవాళ పొద్దుగాల వచ్చిర్రు, అంతేనా?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చిర్రు అన్న?
వైజాగ్, ఆంధ్రప్రదేశ్.
వైజాగ్, ఆంధ్రప్రదేశ్ వైజాగ్ నుంచి వచ్చారు. అన్న వాళ్ళు తీసుకున్నారు, బండి చూసుకున్నారు, మొత్తం చూసుకున్నారు. మొత్తం బండి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, మొత్తం ట్రాల్ గిట్లా చూసుకున్నారు. ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు. మనం వచ్చేసి ఎన్ఓసి తీసేయాలి అంతే.
అంతే.
క్యాష్ కట్టేసారు, ఒక 30,000 బ్యాలెన్స్ పెట్టిర్రు, 30,000 బ్యాలెన్స్ పెట్టిర్రు.
బ్యాలెన్స్ పెట్టి
ఎన్ఓసి కొట్టించిన తర్వాత మిగతా డబ్బులు ఇస్తామని చెప్పి అన్నారు. ఈ వెహికల్ వచ్చేసి మీకు చెప్పిన ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందని చెప్పిన అన్నవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో చూసి ఎట్లా చూసిరన్న?
మన MANOJ CARS YouTube ఛానల్లో చూసి వచ్చామన్న.
అంతేనా?
అంతే.
ఓకే, MANOJ CARS YouTube channel మా దగ్గర తీసుకోవచ్చా అన్న? మా దగ్గర ఎట్లా?
హ్యాపీగా తీసుకోవచ్చు అన్న.
అంతేనా?
రీజనబుల్ ప్రైస్కి సార్ మనకి కార్స్ ప్రొవైడ్ చేస్తారు. ఎవరైనా వచ్చి తీసుకోండి.
ఓకేనా?
ఓకే, ఖచ్చితంగా అన్న.
తీసుకోవచ్చు కదా. శ్రావణ్ అన్న అప్పారావు అన్న ఇద్దరు వచ్చారు. వీళ్ళు వచ్చి వెహికల్ చూసుకున్నారు, ట్రాల్ చూసుకున్నారు. వెహికల్ వచ్చేసి వాళ్ళకు నచ్చింది. వెహికల్ ఈరోజు తీసుకొని పోతారు. ఇది మాది కాదు సార్, కస్టమర్ది, మాది. మీకు డైరెక్ట్ ఎట్లా మాట్లాడించినాం చెప్పు.
డైరెక్ట్ కస్టమర్ గారితో కూడా మాట్లాడించి ప్రైస్ సెట్ చేసి ఆయన వచ్చి ఆయన సమక్షంలోనే డీల్ చేయించారు సార్.
అంతే కదా, అంతే.
అంతే.
మేమున్నా కమిషన్ తీసుకున్నాం కానీ వేరే ఏం లేదు కదా, అంతే అంతే కదా.
లేదు, అంతే, అంత
మీకు మీకు నచ్చింది, ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు.
అంతే.
అంతే సార్. ఈరోజు డెలివరీ ఇస్తాను, అందుకని చెప్పని ఈ వీడియో చేస్తాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు వైజాగ్ దగ్గర, వైజాగ్లో ఏదో పిన్ ఏదో ఏంటిదన్న?
వైజాగ్. MVP area.
MVP area అనట అది మనకు. అది వచ్చేసి అన్న వాళ్ళు ఈరోజు డెలివరీ తీసుకోపోతారు. ఈ రోజు వరకు, ఈరోజు డేట్ వచ్చేసి 30 తారీఖు, 30 తారీఖు 9వ నెల 2024. ఈ రోజు వరకు ఎలాంటి కేసులైనా కూడా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి 2 గంటల నుంచి, ఈరోజు 2 గంటల నుంచి ఏదైనా ఏదున్నా కూడా, ఎలాంటి కేసులైనా ఏదున్నా కూడా అన్న వాళ్ళదే బాధ్యత. అంతే కదా అన్న?
అంతే.
ఈరోజు డెలివరీ తీసుకోపోతారు. ఈ రోజు వరకు మాది బాధ్యత, ఈ టైం నుంచి అన్న వాళ్ళది బాధ్యత. ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని చిన్న వీడియో చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్స్, 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఉంటాయండి మా డిస్క్రిప్షన్లో, కాల్ చేయొచ్చు. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మా దగ్గరికి వచ్చి, మా దగ్గర సర్వీస్ బాగుంటుందండి. మేము ప్రతి బండికి చెప్తా ఉంటాం వీడియోలలో, లోన్లు కూడా చేస్తామని చెప్పని. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. మీకు లోన్లు వచ్చే బండ్లకు కూడా లోన్లు చేస్తాం. ఇది మాత్రం క్యాష్ ఇచ్చి తీసుకొని పోతాను, మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్ వచ్చేసి. కంగ్రాచులేషన్ అన్న.
Thanks.
Okay.
Okay.
Okay, right.